ఏందన్నది?
క్రియాంష్కి ఫుడ్ ప్రిపరేషన్.
ఏమేమి వేసిరల్లా?
అడుగు వద్దని అడుగు ఒకసారి.
ఏమేమి వేసినావు దానికి?
కొన్ని బియ్యము, కొంచెం పెసరపప్పు, కొంచెం క్యారెట్, కొన్ని బఠానీ
బియ్యము, పెసరపప్పు, క్యారెట్, బఠానీ, ఫోర్ ఐటమ్సా వేసి
ఉడకబెట్టిన.
ఏ ఉప్పు కూడా వేసింది.
ఉప్పు లాస్ట్కు తగినంత.
ఉడకబెట్టి అవి అన్నతో రుబ్బిపిస్తున్నది. అది మెత్తగా కావాలిగా, అందుకే అన్న రుబ్బుతుండు. అది మెత్తగా రుబ్బినాక కొంచెం ఉప్పు వేసి కొంచెం నెయ్యి వేసి ఈయన కడుపులోకి వేసేస్తే అయిపోతుంది ఇక.
అట్లా రోజు మధ్యాహ్నం వాట్సాప్లో లేకపోతే ఇవాళ ఒక రోజా?
ఆ సిగ్గుపడుతున్నాడు.
ఏ రోజా ఇవాళ ఒక రోజా?
ఏమో ఈరోజు ఫస్ట్
ఈరోజు తినడానికో రోజు పెట్టచ్చు. అంటే రోజు కూడా ఏమైనా ఏదైనా రోజు పెట్టచ్చు, గుర్తుపెట్టుకో.
వాళ్ళకి టేస్ట్ అదే అవుతుంది అంతే, రోజు ఇదే కదా అనుకుంటారు.
విరక్తి పుడుతుంది. ఒక్కో రోజు ఒక్కో విధంగా పెట్టినా అనుకో, అరే కొత్త కొత్తగా ఉందో అనిపిస్తుంది ఎవరికైనా కానీ.
ఇగో
అట్లా కొత్త కొత్త ఐటమ్స్ తినొచ్చు.
ఇగో ఇట్లా కావాలి.
ఎంత కావాలా? వాడు అప్పటికే అంటుండు నాకు కావాలి నాకు కావాలని.
ఆమ్ ఆవు ఆవు
ఆవు ఆవు ఆవు ఆవు గీ ఆవు తినిపో తినిపో పో పప్పదారు పో పోనన్నా కూర్చోడు కూర్చో. ఎవరు?
అలా చేయలేను.
జ్యోతేమో.
చెల్లి
జ్యోత ఏందట
సరే
ఓ జ్యోతి, నీ నీ జాకెట్ నీ జాకెట్ ఇవ్వమంటే ఇయ్యలే జ్యోతి.
ఇగో అన్న మాట్లాడతాడంట మా
ఆ
నీ నీ జాకెట్ ఇచ్చిరామంటే ఇచ్చిరాలే.
నేను అందుకే ఫోన్ చేసిన.
ఇప్పుడా జ్యోతి చేసేది?
అలా అయితేనేమో ఇచ్చొచ్చిర్రు, నీదైతేనే మర్చిపోయారు.
ఆ గట్లనే ఉంటది మళ్ళా.
జ్యోతి, నేను కుట్టించుకున్న బ్లౌజులు ఆ రోజు నీతో ఇచ్చొచ్చిన చూడు, అవే నావే ఇంకా రాలేవు, ఇంకా నావే నేను ఏడిస్తా జ్యోతి.
ఆ ఆ ఏవి మొన్నటివా? నాయి కూడా ఇయలేగా ఇంకా.
ఫోన్లో కూడా బ్లౌజ్ల గురించి మాట్లాడుతూ చూసిన వీళ్ళు.
తిన్నావా?
ఆ తిన్న తిన్నారా?
మళ్ళీ పాత చీరలే కడతారు.
ఎన్ని కుట్టించుకున్నా మళ్ళీ పాత చీరలే చూడు, ఈ చీర పాతదే నా. ఏ మెల్లగా
సరే నేను మళ్ళీ ఫోన్ చేస్తా.
సరే మాకైతే మర్చిపో.
బాయ్.
సరే.
ఆ బ్లౌజు వాళ్ళ టీచర్దంట,
ఇప్పుడు దానికి ఆహా జ్యోతి కదా.
జ్యోతిది కాదు, వాళ్ళ టీచర్ కావాలంట ఒక సైజు బ్లౌజ్ ఇచ్చింది, అందుకని చెప్పేసి ఇచ్చి రమ్మంటే నిన్న నేను పోలేదు.
వ్యాపారం టీచర్లతో కూడా స్టార్ట్ అవుతుంది.
అంతే మరి, శారీస్ బ్లౌజ్ ఎప్పటికి ఉండేటే కానా
లేడీస్ లేడీస్
అట్లా ఉంటుంది మరి. Ladies ladies ladies
ladies
ladies అబ్బా గుంత
అనుకుంటే ఏదైనా అవుతుంది. అరే గీత ఏదో ఉండగానా గుంత గుత్త పొంగనాలు, గుత్త పొంగనాలు అంటే దాంట్లో ఎగ్స్ కూడా వేసుకోవచ్చు, ఏదైనా వేయచ్చు అలా.
అబ్బా అది బటర్ కొబ్బరి నూనె పోసిర్రు, కొబ్బరి నూనె పోసి మళ్ళీ బటర్ వేస్తారు.
ఏ సౌండ్
అది
వాళ్ళు అట్లనే చేస్తారు.
చాలా
ఇవి అయిపోయి ఇంకెంతసేపు అన్నది?
అయిపోయింది సార్. చాలా సప్న
పోరా పోనా క్రియాన్స్ తినిపో బేటా.
బటర్ క్యారెట్ మంచిది తగ్గింది.
తప్పు చేసినావు, ఇంకొంచెం ఉడకబెట్టాడు ఉంది కాదు, దంగుతలేదు అది.
ఎందుకు చిన్నగా అయిందా? దాని కూడా ఆహా ఉడుకుడా.
అవి కొంచెం కొంచెమే ఉంటాయి, ఎక్కువసేపు అవుతుంది.
కొంచెం కొంచెం ఉంటే ఎక్కువ సేపు అవుతుంది.
చాలుతీగా
అయ్యి ఇది ఎట్లా ఎవరు తినిపిస్తారు?
చేత చేపెట్టుకున్నా నేనే తినిపిస్తాను.
ఇది చూడు అదో ఈ ఈ అంటుడు. అని ఫుడ్ ఫుడ్ కాడికి వస్తే ఏదో ఒకటి తినాలి తినాలి ఆ ఓ అంటాడు. ఈ తినిపో నాన్న, ఇంకో
ఆవో తినిపై వచ్చేసిందా?
పో తినిపో పో పో పో
అట్లా కలపకుండా.
కలిపోద్దా మరి?
పో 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 పో.
అంత ఎట్లా పోతుంది?
అబ్బా
సారీ నాకు తెలియదు. ఇవి వచ్చేసి మా క్రియాంశ చెప్పులు. యాక్చువల్లీ ఇది బాగానే ఉంటుంది, కానీ ఇది లూజ్ అవుతుంది. ఎందుకంటే ఇది డ్యామేజ్ వచ్చింది, అందుకని ఇది లూజ్ అవుతుంది, ఇది టైట్గా ఉంటుంది. నేను బయటికి వెళ్తున్నా అంటే కథం, వాడు ఉర్రుకు వస్తాడు, ఇక చెప్పులు కూడా మర్చిపోతాడు, వస్తూనే ఉంటాడు. చెప్పులు వేసుకోమంటే కూడా రాడు. ఎటు పోయిండు? పోతూనే ఉండా? రోడ్డు పట్టిండా తెలిసి దానికి? ఏడి మళ్ళీ ఏమైందా రిటర్న్ వస్తున్నావు? ఇక చెప్పులు వేసుకున్నా, కాలుతాయి కాలుతాయి, చెప్పులు వేసుకో.
చెప్పులేసుకో చెప్పులేసుకో.
ఏ సప్నానికి ఉందా ఆరామ చిన్న ఇదటమ్మా, ఇదట
దా.
ఇదటమ్మా, ఇదా అమ్మా దా.
అరే అవును, వీళ్ళిద్దరు మోకాలు సేమ్ ఉన్నాయి.
వస్తారా ఎలా పట్టుకోని ఆడు వస్తాడు అట్లా. లేస్లో ఈ లేస్ అంటే నాకు చాలా ఇష్టం, ఆనియన్ లేస్. ఈ కలర్ మళ్ళీ గ్రీన్ కలర్ లేస్ అంటే నాకు చాలా ఇష్టం. నేను ఇవే తింటాను, మా క్రియాంశి కూడా అవే తింటాడు, లేస్ ఎక్కువ తింటాడు మావాడు కూడా.
దా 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 నడువు నడువు పోతి కొత్త తీస్తుందా?
అని పట్టుకో తప్ప నువ్వు ఆ చెప్పు పూసిపోతే రైట్ లెగ్లు.
లేవు లేవు అదొద్దు పోనీ. I want చెప్పు.
ఈ నీడే తీసుకురా, నీడే తీసుకురా.
ఆయనకి చెప్పు కావాలంటే కింద పడ్డ లేస్ కూడా కావాలంట.
ఏ లేసులు మస్తున్నాయి దారా. ఇక
దా ఇది వేసుకో, ఇది చెప్పు చాలు దగ్గర కాళ్ళు వస్తాయి బంగారం నీకు మళ్ళా.
మమ్మీకి అది అది మమ్మీకి
ఇ- ఆ, ఆరా ఆ.
మమ్మీకి అంటే నువ్వు తింటేదిరా.
చేస్తుండు.
అరే ఇవన్నీ ఇట్లా తీస్తేందిరా?
ఇంకా పెద్ద కడతావా?
ఎడగడుతున్నావు గొల్లగుడి? దీన్ని మూసేస్తున్నావా? వావ్. కానీ పాటలు పెట్టుకొని చేస్తున్నావు పాట పని. ఆ పాటలు మన దాంట్లో పడ్డాయంటే కాపీరైట్ పడుతుంది.
ఇంక క్లిప్ గీడుంది.
ఏ క్లిప్ అది తీసేసినావు కాబట్టి పడ్డాయి. ఇగో ఎన్ని ఎన్ని కట్టలు కొట్టిండు చూడు, కుప్ప వేడిచిండు. అరే ఏడేసినావు గుడిసే?
దేనికి గుర్తు మళ్ళా?
మనకు కొత్త కోళ్ళు వచ్చినాయి కానీ గ్యాప్ అట్లా పొగ ఒక గాలి పోకుంటుంటే మరి పొగ ఎట్లకెళ్ళి పోతుంది సప్న?
ఇక్కడ కొంచెం తీసేద్దామా కానీ, లేకపోతే ఇట్లా
అరే కొన్ని కాట్లు పెట్టరా, రెండు మూడు కాట్లు పెట్టు
ఆ, కాట్లైనా సరే.
ఎట్లా?
పొగ పోనీకి.
ఇంట్లో ఇంట్లోకి వెళ్ళి ఇట్లా కాట్లు పెట్టి మధ్యలోకి
అట్లా కాదురా రే, ఇగో ఇట్లా పైన ఇట్లా అట్లా ఒక్కొక్కటి పెట్టు ఒక్కొక్కటి పెట్టు ఒక్కొక్కటి పెట్టు అట్లా. రైట్.
అట్లా పోతాయా?
మట్టి తెచ్చినావురా?
ఉండే.
ఉండేనా?
కానీ లేకపోతే దీన్ని ఇట్లా మొత్తం ఇట్లా మూసినావు కదా, చాకుతోటి ఇళ్ళకి చల్లక పొడవనికే రాదా?
ఏ వద్దు, గలీజ్గా ఉంటుంది అట్లా.
గాలి పోతుంది కదా, పోదా?
లేకపోతే ఈ మీద ఇట్లా పొడవు రెండు కింది కాకుండా మీద.
ఒకటి
ఎట్లా బావ ఇది?
ఏ అట్లా ఉన్నది ఒక ఇట్లా ఇక ఆను మంచిగా ఉంటాయి రిలేసు.
మళ్ళీ ఏం చేస్తా?
గంతే గట్నే రండి. రైట్, ఓకే డన్.
పోతాయి అట్లా.
పొగ పోనీకి. మరి ఆ పొగ ఊక కళ్ళలో జరుగుతుంది వచ్చి. కోళ్ళు బయటకు పోయినాయి అరే చిన్న కోళ్ళు. మరి పెద్ద కూడా పోతాయని లాక్ చేసినావా?
ఉమ్.
పోతున్నాయి అసలు బయటికి.
తిన్నాక.
మీకు కొత్త కోళ్ళు చూపిస్తాయి ఇట్రా. సప్నా బేబీ ఇటే మొక్కజొన్నలి
నాకు కోళ్ళు, నేను కోళ్ళని చూస్తా.
దా
మునిగాడు ఏది? మునిగాడు
ముని ఆడ కట్టేసినాం. ఇగో బియ్యం పోసినాం, ఇవి తింటలేవు. ఎట్లుంది కోడి? ఇగో ఈ కోళ్ళు ఎట్లున్నాయి? పూరి పందెం కోళ్ళు అన్నట్టు. అవి కాదు. ఎట్లుంది చూడు దీని గొంతు ఎట్లుంది చూడు. కరెక్ట్ క్రియాన్షి ఎత్తు ఉంటుంది ఇది, ఎగ్జాక్ట్ క్రియాన్షి ఎత్తు ఉంది ఇది. ఇట్రా సప్న, ఇట్లా పట్టుకో. ఇవి వేస్తే తింటావో తినో చూద్దాం. ఇవి నాలుగు ప్లస్ ఇది ఒకటి ఐదు, అవి పాతే ఆరు, మొత్తం పదకొండు అయినాయి.
ఇప్పుడు ఐదు కోళ్ళు తెచ్చిరా మీరు?
మొత్తం పదకొండు అయినాయి ఇప్పుడు.
అమ్మ పొడుస్తాయి అయింది. ఆ అవతారాలు ఎటో ఉన్నాయి మరి. ఓ ఓ ఇంకా అట్లా కట్టేస్తురా?
ఇవేమో పాపం వీటిని పట్టుకుంటే నీవు ముందు కురుకుతున్నాయి. బాగుంది కోడి, కానీ పొడిసింది అనుకో. ఏ ఊదకు అగో అవి అవి ఏం కోళ్ళు అంటారు వాటిని?
క్రియా క్రియాన్ షైట్ ఉంటుంది ఇది. పందెం కోళ్ళు ఇవి, కొట్లాడుకునేటి.
ఇవా? అమ్మో వద్దు అయితే అవి మనల్ని కూడా పొడుస్తాయి అవి.
ఎందుకు ఏమనేది స్వప్న, కాకపోతే కట్టేసి ఉంటుంది ఎప్పుడది. ఇప్పుడు కొత్తగా కాబట్టి వదిలేసినాం, రెగ్యులర్గా కట్టేసే ఉంటుంది. ఏ ఆవు నువ్వు చేసినావు?
యా కూడా లేస్తుంది ఎందుకు
ఏ ఆవురా దూరం జరు క్రియాంశు.
జరుగురా. ఓయ్ నువ్వు రెడ్ కలర్ టీ షర్ట్ వేసుకున్నావు, అది కొమ్ములు చూపిస్తుంది.
ఇటు
అగో ఇవి పోసావా?
పోపిద్దాం ఇట్లా.
ఓ నా నాకు భయం అవుతుంది బాబా.
తింటావారే? తిను తినమ్మా బంగారమ్మా తిను.
దా క్రియాంశ్ ఇక దా, ఇటు వద్ది కదా, చెట్లకు నీళ్ళు పోయలే మళ్ళా.
ఇటుకెళ్ళి చచ్చిపో సరిపోయినాయా అవే?
కోడి పాప ఎంత పెద్దగా ఉంది. దీన్ని కట్టేస్తేనే మంచిగా, లేకపోతే ఆ కోళ్ళని
రానిస్తారు ఆ కోళ్ళ దగ్గరికి.
ఉరుకుతూనే ఉంది అది. ముని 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 ఏమైంది క్రియాంశ్? డాగది బోబో ఇగో ఈడ పెడితే చెట్లను మొత్తం ఖతం చేస్తుంది ఇది. తవ్వి తవ్వి
కంప్లీటర్స్.
టైం వచ్చేసి వన్ టెన్ అవుతుంది. నిజానికి టైం అయితే అసలు టైం ఏర్పడటం లేదు. ఒక రోజు పొద్దంతా ఏం పని చేసినా ఏం చేసినా కానీ టైం చూడని కథం, టైం ఇట్లా పోతూనే ఉన్నది ముంగడికి ఇట్లా టైం అసలు ఆగుతూనే లేదు.
టైం ఆగదు మరి.
చూస్తున్నా చూస్తున్నా మళ్ళీ లంచ్ టైం అయితేనే ఉంది. ఎంతేనా అన్నము? ఏంది రోజుకింత తగ్గిపోతుంది మన ఇంట్లో అన్నము?
ఎంత తింటాం మరి మనం నలుగురము?
ఆవు ఎందుకట్లా రోజు కింద ఇంత నిజంగా నేను అప్పుడు మస్తు తినటం మొత్తం మానేసిన.
ఏమో అప్పుడేమో ఇంత పెద్ద గిన్నెడు వండేటోళ్ళము.
తింటే తింటే
నువ్వు ఒక్కలమే కాదు అందరం అట్లనే అవుతున్నాము.
ఎందుకంటే తింటే కూడా పడతలేదు మరి, ఏ టైట్ అనిపిస్తుంది కొద్దిగా తినంగానే.
తినబుద్ధి అవుతలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అంటే అన్నం తిన అన్నం తినబుద్ధి కదా, అన్నం తినబుద్ధి నాకు అవుతుంది, మంచిగా తిందాం అనుకుంటా, కూర్చొని తినగానే కొద్దిగా తినగానే కడుపు నిండిపోతుంది, అట్లా అవుతుంది.
అన్నం తిన అన్నంని చూస్తేనేమో ఇట్లుంటేనేమో తినాలి తినాలి తినాలని అనిపిస్తుంది. ప్లేట్లు వేసుకోగానే తినబుద్ధి కాదు.
ఎందుకట్లా అంటే నాకు ఒక్కరికే అనుకుంటున్నా ఇన్ని రోజులు,
ఏమో నాకు కూడా ఉంది అది.
నీకెందుకు ఉందో తెలుసా? నేను చెప్తా. మన రెండు రోజులు వంట చేసిన, వంట చేసినప్పుడు అంత చేసి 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 పోసి తినాలంటే తినబుద్ధి కాదు. నాకు మస్తు ఎక్స్పీరియన్స్ అయింది అయితే.
అదైతే అదైతే కరెక్టే,
చేస్తూ ఉంటాం చూస్తూ ఉంటాం కదా, అన్నం తినబుద్ధి కాదు.
తినబుద్ధి కాదు.
నేను నాన్న రెండు సార్లు చెప్పిన,
ఇవే కాదు ఏవైనా అంతే, అన్నీ మేమే చేసాం కాబట్టి చూసి చూసి తినబుద్ధి కాదు, అవే కదా అన్నట్టు కనిపిస్తుంది.
మీరు తినలేరు, మరి మేము మేమన్నా తినాలి కదా.
అది మీకు తెలియాలి మరి, మీరు ఎందుకు తింటలేరు?
నాకు మొదటి గట్టినే అనిపించింది. వంట చేసినప్పుడు ఇంకా మరీ ఘోరం తెలుసా, బల్మీటికి తిన్నా, పప్పు ఒక్కటి తింటాడు అని చెప్పేసి అన్ననేమో గణేష్ ఒక్కటి ప్రసాదం తింటున్నా మంచిగా.
తినబుద్ధి కాదు,
ఏ నాయన కూడా కూర్చుంటా అని చెప్పేసి నాయనమ్మ కూర్చుంటే నాకు ఆ వండి వండి కూర్చొని తినాలంటే తినబోద్ది కాకపోతున్నా అసలు.
తినబుద్ధి కాదు
ఏదో బలిమీటికి తింటుంటే ఇంతే ఏమో మరి రోజు అంతే, అది కూడా కరెక్టేలే.
అంతే.
రాను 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 తిండి కూడా తక్కువ చేస్తాం.
ఏజ్ మీదకి వస్తున్నా కొద్దికి మేము అసలు అప్పుడు పెద్ద గిన్నెలు వండేటోళ్ళము, బాక్సులు కట్టి తిని మళ్ళీ ఇంకొకటి పెద్ద గిన్నె వండేటోళ్ళము.
అంటే మెయిన్ ఇంకా పప్ప కూడా చాలా మానేసిండు.
అవును నాయన మస్తు
పప్ప పప్ప తిన్న దాంట్లో తిండి ఇప్పుడు సగం కూడా తింటలే.
ఇద్దరం తింటాం. అంటే అప్పట్లో నాయన ఒక్కడు ఒక్కడు తినే తిండి ఇద్దరం తినేటోళ్ళం.
మనం ఇద్దరం తినేటోళ్ళము. ఇప్పుడు ఆ ఇద్దరు ఇంట్లల్లో సగం ఎంత తింటారు అంత తింటుండు పప్ప. అందుకని అంత బక్క అవుతుండు, డైట్కి వచ్చేసిండు మొత్తానికి.
ఉమ్.
అంటే ఎక్కువ అన్నం తింటే కూడా షుగర్ ఎక్కువ వస్తుందట, అందుకని రైస్ మొత్తం తగ్గించేసిండు ఆల్మోస్ట్.
అట్లనే ఉండాలి,
ఇక నార్మల్నే ఉంటున్నారు, ప్రతిదీ నార్మల్గా తింటుండు ఫుడ్, ఏదైనా మోతాదు. అట్లాగే మంచి డైట్ డైట్కి వచ్చిండు.
కానీ అట్లుంటేనే మంచిది.
డాక్టర్ కూడా అదే చెప్పింది. ఏంటి కర్రీ ఏంది రోజు?
చింతకాయ పచ్చడి ఉమ్.
చింతకాయ పచ్చడా? ఏది ఊనగాయల మొన్న తీసుకొచ్చినాయి.
ఉమ్.
నూరునావా నూరుతావా?
అయిపోయింది, పొద్దున్నే చేసేసిన. మీరు అందరూ బయటికి పోయారు.
ఎప్పుడు గిదాయనా? ఓ my God, మరి సరిపోతుందా వద్దు? ఇది ఎంత ఉంది?
అయ్యో ఇది ఉంది, టమాటా కూర ఉంది, వంకాయ కూర ఉంది.
ఆహా, వేరే కూరలు ఉన్నాయా? నైట్ టమాటా కర్రీ ఉంది. ఓ ఇది చూడు, మళ్ళీ సాయంత్రం మిగులుతాయి ఇవి.
మస్తు అయితే
ఒక పూటకు తినలేము అవి. ఎందుకు అట్లా అవుతుందా?
ఇంక అసలు ఈ చింతకాయ తొక్కు అసలుకే తినలేము తెలుసా.
ఎందుకు?
ఇప్పుడు తిన్నాక కూడా మా పుల్ల పుల్లగా పళ్ళు గోరు పోతాయి.
పచ్చిమిరపకాయలే గట్టిగా అయినా ఎంత వేసినా దాని దానికి పిలుచుకుంటుంది అది.
వేసిన అయినా తినబుద్ధి కాదు. ఆ పులుపు మొత్తము కారంని వీడ్చేసుకుంటుంది, తిన్నట్టే ఉండదు అసలు అది.
ఇది వంట అయిపోయినట్టు ఆల్మోస్ట్.
అన్నం దమ్కి అమ్మ అన్నీ
ఇదేంది అంబలరే? నా వంత పొద్దుగాల మిస్ అయిపోయినా.
పొద్దున్న తాగలేదా?
కోళ్ళకు పోయినాము, పొద్దుగాల వంగనే అడిగే పోయినాము.
అమ్మ కోళ్ళు ఎంత పెద్దగా ఉన్నాయి
మరి అవి చిన్నవి ఇంకా పిల్లలు అవి.
అవి. పిల్లలా? అవి పిల్లలాగా లేవు పిల్ల పుంజు.
అవి పెద్దగా అయితే ఎంత అవుతుంది? ఇప్పుడు ఆ కోడి చూసినావా, రసంగి చూసినావా? ఆ రసంగి చిన్నదే, ఇంకా ఒక సంవత్సరం లోపు పిల్ల అది. అది ఇంకా పెరుగుతుంది, ఇంకా మంచిగా గట్టిగా అవుతుంది. ఈ పెట్టెలు పెరుగుతాయి, గుడ్లు పెరుగుతాయి.
కానీ ఏం వేసినా కానీ నీటిలో బుడ్డోడైతే గింత కూడా భయపడతలేడు తెలుసా అస్సలకి.
అది దేనికి భయపడుతుంది నిజంగా?
నేనన్నా అది ఇంక ఏడెగురుతుందో దాన్ని ముట్టుకోవాలంటే నాకే భయం భయం అవుతుంది. ఆడైతే మంచిగా దాన్ని తాడు పట్టుకొని గుంజుకొస్తుండు, దాని పక్కనే నిల్చుంటాడు.
మంచిగా అలవాటు అయినాయా?
ఏ అవి ఏం తింటలేవు, బుక్కుతలేవు,
జర టైం పడుతుంది. ఏం తింటలేవా అవి? ఒడ్లు బాగా తింటాయట.
అవి కూడా బుక్కుతలేవు. నాయన బియ్యం పో అన్న బియ్యం పోసిండు, ఇంట్లో ఉన్న కంకులు కూడా తీసుకుపోయిండు ఆడికి.
బియ్యం బియ్యం బుక్ ఒడ్లు బాగా బుక్తాయి అని చెప్పిండు.
మరి రోడ్లు లేవుగా
ఒడ్లు, కాజు, కిస్మిస్, బాదము ఇలాంటివి వేయాలి.
ఆ వీటికా?
మరి మరి పందెంలో గెలవాలంటే వీటికి బలం ఉండాలి కదా.
అమ్మరి దేవుడా,
మళ్ళీ రోజు పొద్దున ఎక్సర్సైజ్ చేయాలి, నీళ్ళల్లో వేయాలి, ఈత కొడతాయి.
అవా
ఎక్సర్సైజ్ ఉంటుంది వీటికి కూడా.
అవి ముందు మనకు అలవాటు అయితే ఇవన్నీ చేయాలి.
అవుతుంది, ఎందుకు కాదు? ఇక అది వచ్చినాయి రేపటిలోపు రెండు మూడు రోజులు జ గూట్లో పోయి పొదినాయి అనుకో, అలవాటు అయిపోయినట్టే.
ఈ రోజు వచ్చినాయి కదా, ఒక రెండు మూడు రోజులన్నా అలవాటు అవుతుంది.
అట్లుంటుంది అట్లా కథ.
ఈ కొత్త కోళ్ళు అప్పుడు తీసుకొచ్చిన కోళ్ళు కూడా గట్లనే కాలే.
ఒకరోజు పోయి చుట్టూ తిప్పేసినాం కాబట్టి మన ఇంటికాడ ఉన్నాయి, భయపడ్డాం.
నేను అదే అన్న అన్నను కూడా అట్లనే చెయ్యి, చేస్తే జర అలవాటు అయితే మంచిగా ఉంటాయి.
పో కాలు కట్టేసి తీసుకొచ్చినాము. ఇప్పుదామంటే వద్దంటాడు. ఎందుకురా ఎందుకన్నా అంటే
పొం పుంజుకి కా తాడు కట్టే ఉందిగా,
ఆ భయంతోనే కట్టి పెట్టినాం, ఎందుకంటే అది పెద్దది కదా, అదే మనకు రేట్ ఎక్కువ పడ్డది.
పొడుస్తుంది అంటగా
మస్తు పొడుస్తుంది అది. పందెం రాగానే పందెం పందెం నాకు ఫోన్ వస్తున్నట్టుంది.
ఫోన్ వస్తుంది.
టైం రెండు అయిపోతుంది. అన్నం తిందామని ఇక్కడ పెట్టిర్రు, కరెంట్ లేదు. కరెంట్ వచ్చేదాకా ఆగుదామంటేనేమో ఆగుతలేరు, ఆకలి అవుతుందట. అవి ఎంత జాగ్రత్తగా పెడుతుంది.
ఎందుకంటే ఇక బుడ్డోళ్ళు వేస్తారు, బుడ్డోళ్ళు వేసిందంటే ఇక మళ్ళీ కథ వేరే ఉంటుంది, ఇక సీన్ సీన్ మొత్తం రివర్స్ అయిపోతుంది అనమాట. అందుకని ఎంత జాగ్రత్త చేసినా ఏనో ఒక దగ్గర తుక్కుని ఎత్తేస్తాడు, వాళ్ళు వేస్తాడు.
మీరే ఎత్తేస్తారు, నేను ఏం ఎత్తే
నువ్వు చూడు, తినేలోపు ఎవరో ఒకరు సౌండ్ చేయకపోతారా వాళ్ళు లేకపోతారా నేను చూస్తా.
అదే
ఆ పాపాజీ టైంకి వచ్చింది పాప కూడా. కోళ్ళు మేసినాయా?
వేస్తుంది.
మంచిగా ఉన్నాయా?
మంచిగానే ఉంది.
అలవాటు అయినాయా? ఓ రోజు నిద్రపోతే అలవాటు అవుతాయి ఇట్లా కూడా.
Good evening.
మంచి రాసినారు ఎగ్జామ్? ఏం ఎగ్జామ్ రా ఇలా? ఏం ఎగ్జామ్ రాసినామో తెలియదు.
Papers papers రెండు పేపర్స్.
టూ పేపర్స్. ఏ పేపర్స్ అవి?
ఎగ్జామ్ మంచిగా రాసుకోమన్నాను మమ్మీ.
మమ్మీ రాసుకోమన్నది, నువ్వు రాసినావు మరి?
తెచ్చుకో
డ్రెస్ అయిపోయినా? డ్రెస్ అయిపోయి పాప పంప షర్ట్ కడుగు వస్తావా? అయిపోయినా ఎగ్జామ్స్ మొత్తం అయిపోయినా? ఏం లేకుండా దా మరి.
తొందర తొందర రెడీ రా.
ఈరోజు ఏమీ తెలీదు, ఏమీ తెలీదు.
అరే తొందర రెడీ రా,
ఏం పెట్టియలేదా? ఏ హోంవర్క్ ఏం లేదా ఈరోజు?
ఎగ్జామ్స్ ఉంటాయి, ఎగ్జామ్ ఉన్నప్పుడు హోంవర్క్ ఉండదు.
అవునా? దా తినదా మొత్తం అన్ని బాక్సులు కంప్లీటా?
ఫుల్ ఖుషి, ఎందుకంటే చదువుకుంటారు కదా.
రాగానే ముందుగాల మొత్తం చెక్ చేయాలి, ఏమేమి తింటుంది ఏమేమి తింటలేదు అని.
అందుకే చెక్ చేస్తా.
ఏమంటే ఆమె చెప్పేస్తుంది ముందే.
వాటర్ వాటర్ కూడా తాగుతున్నా మొత్తం మొత్తం తాగేస్తుందా?
మొత్తం తాగేస్తా.
వెరీ గుడ్ గర్ల్.
నేను కాదు ఆమె.
నువ్వు పెడుతున్నావు కాబట్టి ఆమె తింటుంది కదా. నాని ఏం తిన్నావురా ఈరోజు?
ఏడికి ఎక్కుతావు? పచ్చడ పచ్చడ పచ్చడ.
గివ్ ఎప్పుడు.